Cantonment ప్రజలకు రెండు ఓట్లున్నాయి, ఒకటి ఎమ్మెల్యే, ఇంకొకటి మా అక్క సునీతమ్మకు పార్లమెంట్. ఇవాళ అందుకే రెండు ఓట్లు చేయి గుర్తు మీదనే మీరు వెయ్యాలి. ఇవాళ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. వీళ్ళేం కొత్త వాళ్ళు కాదు, వీళ్ళంతా పాతోళ్ళే. అంగి మారినా రంగు మారినా పదేళ్ల నుంచి వాళ్ళ ప్రభుత్వమే ఉంది. బీఆర్ఎస్ ఇక్కడ పదేండ్లు ఉన్నది, బీజేపీ ఢిల్లీలో పదేండ్లు ఉన్నది. ఎందుకు మన రోడ్ల సమస్య పరిష్కరించలే? ఎందుకు మన ఇండ్ల పట్టాల సమస్యలు పరిష్కరించలే? ముప్పై వేల ఓట్లు Cantonment లో ఉన్నోళ్ళ పేదోళ్ళ ఓట్లు Cantonment ఎన్నికలలో తొలగించి ఇవాళ పేదలకు అన్యాయం చేసిర్రు. వాళ్ళకు ఓటు హక్కు కూడా లేకుండా చేసిర్రు. నీళ్ళకు కూడా రెండంతల పైసలు వసూలు చేసిండ్రు మోడీ కేడీ కలిసి. అందుకే ఇవాళ ఈటల రాజేందర్ బీఆర్ఎస్ వాళ్ళ గురించి మాట్లాడి దండుగా, అది సచ్చిన పాము.